నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం అంకురార్పణ పూజా కార్యక్రమం మహోత్సవము నిర్వహించారు. ధ్వజస్తంభము వద్ద ధ్వజారోహణ కార్యక్రమము పూర్తి అయింది. సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరపడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.
జై నరసింహ, జై జై నరసింహ. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము కళ్యాణోత్సవం రోజు కళ్యాణానికి వచ్చేటువంటి భక్తాదులందరికీ కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత తూర్పు పడమర గోపురాల వద్ద శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఈవో శ్రీనివాసరెడ్డి సారు అనుమతితో ఈ సంవత్సరము ఈరోజు కళ్యాణోత్సవానికి వచ్చేటువంటి భక్తాదులందరికీ కూడా 300 కేజీల పులిహోర ప్రసాద వితరణ శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి వారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తాదులందరూ గ్రహించి, ఎందుకంటే పల్లెల నుండి అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి ముసలి ముతక పిల్లలు అందరూ కూడా 9, 10, 10:30, 11 గంటలు కూడా అయ్యే అవకాశం ఉంది కళ్యాణోత్సవం పూర్తి అయ్యేసరికి. ఆ సమయంలో హోటళ్ళు, ఇంటి దగ్గర భోజనము ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో కళ్యాణోత్సవం తిలకించిన తర్వాత ఆకలితో వెళ్లకుండా ప్రసాద వితరణ నిర్వహించడం జరుగుతూ ఉంది 5 సంవత్సరాలుగా. అదేవిధంగా ఈ రోజు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కనుక భక్తాదులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ప్రసాద వితరణలో పాల్గొని నరసింహస్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై.
టీటీడీ.
నుంచి వస్తారా? ఎంట్రన్స్ నుంచి.
ఓం నమస్తదసే నమస్తదస్పతయే నమస్తీనాం
చక్షుషే దివే నమః పృథివ్యై సప్రసవాం మే లోకాయ ये సభ్యాः సభాసదः తాని త్రియావచక్రురో సర్వమాయుర్వాసదా.
నమో లక్ష్మీ నారసింహానుగ్రహేణ నూతన వస్త్రధారణ పూజా కర్మ కరిష్యమానః అధికారిణాం స్వాగతం కుర్యాత్. ఓం స్వస్తి నో.